కాశీ విశ్వనాథుడికి ఇచ్చే హారతులు. కాశీ విశ్వనాథుడికి ఇచ్చే మొదటి హారతి మంగళహారతి. ఇది ఉదయం మూడు గంటల నుండి నాలుగు గంటల వరకు బ్రాహ్మీ ముహూర్తంలో ఇస్తారండి. స్వామివారికి ఇచ్చే రెండవ హారతి మధ్యాహ్న భోగహారతి. దీనిని ఉదయం పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నిమిషాల వరకు ఇచ్చి స్వామివారికి నైవేద్యం సమర్పిస్తారు. ఇక స్వామికి ఇచ్చే మూడవ హారతి సప్తర్షి హారతి. ఈ హారతిని సాయంత్రం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు ఇస్తారు. ఇది సుమారుగా ఏడు వందల యాభై సంవత్సరాల నుండి వస్తున్న ఆచారం. ఏడు వేరువేరు గోత్రాలకు చెందిన ఏడుగురు పురోహితులు సప్త ఋషులకు ప్రతీకలుగా ఉండి ఇచ్చే హారతి. ఇక విశ్వనాథుడికి ఇచ్చే నాలుగవ హారతి శృంగార హారతి లేదా భోగహారతి. ఈ హారతిని రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు ఇస్తారండి. ఇందులో స్వామివారికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి పవలింపచేస్తారు.